కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రహదారుల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నాయని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మధుర్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఈదరపల్లి వంతెన అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ నూతనంగా ఏర్పడ్డ జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. ప్రధానంగా అమలాపురంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే విధంగా నూతన వంతెనలను నిర్మిస్తున్నట్లు ఎంపీ పేర్కొన్నారు.
ఎందుకంటే ప్రజలు అనేక అంశాల్లోని ఇక్కడ ట్రాఫిక్ సమస్యలోని అనేక అంశాల్లోని బాధపడడం జరుగుతుంది. ఈ సమస్యకి మనం పరిష్కారం చూపించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం కలిపి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని ఈ 7 బ్రిడ్జ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులోని 2 ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఈ ఎంక్రోచ్మెంట్స్ అయినా లేకపోతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవే కాకుండా నేషనల్ హైవే 216లోని కూడా, అలాగే రైల్వే లైన్ ప్రాజెక్టులోనైనా కూడా మేము అందరినీ కూడా ఒకటే తెలియజేసుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించదు, ఇక్కడ ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం చూపించాలని చెప్పి నిర్ణయాలు. అదేవిధంగా ప్రజల్ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది.
పొగాకు రైతుల ఆందోళనను తొలగించి వారి పంటలను కంపెనీలు కొనుగోలు చేయాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోరారు. పొగాకు కొనుగోళ్ల తీరు, ధరలపై ఒంగోలులో మరో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కంపెనీల ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయంగానూ పొగాకు ఉత్పత్తి పెరిగిందన్నారు. రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా కొనుగోళ్లు చేపట్టాలని మంత్రులు పేర్కొన్నారు.
ఇంతకుముందు కన్నా ఈ సంవత్సరం కల్టివేషన్ ఛార్జెస్ రైతులకు ఎక్కువగా 5 లక్షల వరకు బ్యార్ను పెరగడం జరిగింది. మార్కెట్ కొంచెం రేట్లు తక్కువగా ఉండేటటువంటి ఆందోళన వల్ల తీవ్రంగా కనిపిస్తూ ఉంది. ఈ ఒడిదుడుకుల్లో ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా కొంచెం తగ్గినటువంటి వాస్తవం అని చెప్పేసి బోర్డు అధికారులు, ట్రేడర్స్ చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రైతులకి ట్రేడర్స్కి ఉన్న అనుబంధం ప్రకారం దృష్ట్యా ఎక్స్పెక్టెడ్ ఆర్డర్స్ బేస్ చేసుకొని వీళ్ళు రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషదాయకమైన విషయం. ఈ విషయంలో బోర్డు యొక్క చొరవను కూడా అభినందిస్తా ఉన్నాం.
గత 2-3 సంవత్సరాల నుంచి మంచి ప్రాఫిట్స్ రావటం వల్ల కొనుగోలు ఎవరైతే బయర్లు ఉన్నారో వాళ్ళకి లాభంగా ఉంది, రైతులకు కూడా లాభం ఉంది. ఈ సంవత్సరం వచ్చేసరికి పంట దిగుబడి పెరగటం కానీ, ఖర్చు పెరగటం, పంట దిగుబడి పెరగటం, అదేవిధంగా ఎక్సెస్ పొగాకు ఉండటం వల్ల 160-170 మిలియన్ పొగాకు రావాల్సింది 240 మిలియన్ టన్నుల పొగాకు ఉత్పత్తి అయ్యి రావటం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం. అదేవిధంగా మన దేశంలో కాకుండా పక్కనున్న బ్రెజిల్, జింబాబ్వే లాంటి దేశాల్లో కూడా పొగాకు పంట బాగా ఎక్కువగా రావటం వల్ల కొంత మార్కెట్లో కొద్దిగా స్తబ్దత ఉన్న మాట వాస్తవమే. దాన్ని ఏ విధంగా రైతులకు ఇబ్బంది లేకుండా పొగాకు బోర్డు కానీ, అదేవిధంగా ఇక్కడున్న బయ్యర్లు కానీ ఏ విధంగా కొనుగోలు చేయాలి అనే దాని మీద ఇక్కడ కూర్చోవటం జరిగింది. ఖచ్చితంగా ఈ 15 రోజులు పట్టిద్ది పొగాకు ఆర్డర్లు రావడానికి అని చెప్పి రైతులు బయ్యర్లు చెప్పారు. పొగాకు ఐటీసీ కానీ గోల్డెన్ జీటీసీ కానీ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ 15-20 రోజులు మార్కెట్తో సంబంధం లేకుండా రైతులకు నష్టపోకుండా హై గ్రేడ్ పొగాకుతో పాటు 2 మీడియం గ్రేడు, లో గ్రేడ్ పొగాకు కూడా అసలు వదిలిపెట్టకుండా వాటిని కూడా ఎంతోకొంత కొనుగోలు చేయాలి. అదేవిధంగా రేటు కూడా పడిపోకుండా, ఎందుకంటే ఖర్చు ఎక్కువైపోయింది ఈ సంవత్సరం. కౌలు ఖర్చులు కానీ పొగాకు వ్యవసాయ ఖర్చులు కానీ అన్నీ బాగా భారీగా పెరిగిపోయింది కాబట్టి వాటికి కూడా రైతులకు ఏమాత్రం కూడా నష్టం రాకుండా చేయాలనేదే మీ మీటింగ్ ముఖ్య ఉద్దేశం. సానుకూలంగా బయర్లందరూ కూడా చెప్పడం జరిగింది. రేపు నుంచి ప్లాట్ఫామ్స్ మీద ఏ విధంగా కొనుగోలు చేస్తారో అవన్నిటి కూడా మేము, మాతో పాటు ఈడీ గారు, చైర్మన్ గారు వీళ్ళు కూడా పరిశీలించి ఎక్కడైనా రైతులకు ఇబ్బంది జరుగుతుంటే డిపార్ట్మెంట్ వాళ్ళు మన ముఖ్యంగా పొగాకు బోర్డు చైర్మన్ గారు కానీ ఈడీ గారిని ఇంటర్ఫియర్ అయిన.
బాపట్ల జిల్లాలోని మత్యుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రోజైన సోమవారం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నూతనంగా నిర్మించిన రథంపై స్వామివార్లను ఆసీనులను చేశారు. రథోత్సవాన్ని ప్రారంభించిన మంత్రి మాట్లాడుతూ నూతనంగా నిర్మించబడిన దివ్య రథంలో నగరోత్సవం నిర్వహించడం చాలా శుభ పరిణామమన్నారు.
ఆనాడు ప్రార్థన చేసినటువంటిది ఐదు స్వామివారి యొక్క వైభవాన్ని మనం ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా.
నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాంను రాష్ట్ర జలవనరుల శాఖ సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ కమిటీ బృందం సందర్శించింది. శ్రీశైలం జలాశయానికి ప్లాంజ్ పుల్ గుంత ఏర్పడిన నేపథ్యంలో డ్యాం భద్రతకు సంబంధించిన చర్యలపై అధికారులు పలు ప్రాంతాలను పర్యవేక్షించారు. అనంతరం ఎస్ఈ శివప్రసాద్ మీడియాతో ప్రతినిధులతో మాట్లాడుతూ అలాగే శ్రీశైలం డ్యాం భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదన్నారు. ప్రస్తుతం జలాశయం పునాది చాలా దృఢంగా ఉందన్నారు.
సో శ్రీశైలంకు సంబంధించి కొన్ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని కొన్ని ఇమీడియట్గా ప్రొటెక్షన్ వర్క్స్ కొన్ని చేయమన్నారు. దానికి సంబంధించి డిజైన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చూడడానికి వచ్చాము. ఇప్పుడు మేము చూసిందంటే ఇక్కడ అప్రోచ్ ఛానల్ మనకు రోడ్డు ఒకటి ఫామ్ చేయాలి. ఎందుకంటే అక్కడ మనకు టెంపరీ ప్రొటెక్షన్ వర్క్స్ ఆ సిలిండర్స్ అన్నీ కూడా కొన్ని డ్యామేజ్ అయినాయి కాబట్టి వాటిని కొద్దిగా రీప్లేస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దానికి కావాల్సిన మెటీరియల్ ఇవన్నిటికీ చేయడానికి ఇన్స్పెక్షన్ వెహికల్స్ వెళ్ళడానికి కూడా కావాల్సిన ట్రాక్, ఇన్స్పెక్షన్ ట్రాక్ ఉంటుంది. దానికి సంబంధించి ప్రొటెక్షన్ వర్క్స్ ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని వాల్స్ డ్యామేజ్ అయినాయి. ఆ వాల్స్ అన్నిటికీ కూడా రిపేర్ చేయాలంటే ఏ విధంగా డిజైన్స్ ఇవ్వాలని అవి చూడడానికి వచ్చాం. సో ఇవన్నీ చూసిన తర్వాత మేము ఆ డిజైన్ ఆస్పెక్ట్ సంబంధించి చీఫ్ ఇంజనీర్ కర్నూలు ఉన్నారు కదా, వాళ్ళతో మేము కమ్యూనికేట్ చేస్తాము. దాని ప్రకారం వాళ్ళు చీఫ్ ఇంజనీర్ కర్నూలు వాళ్ళు వర్క్ ఎగ్జిక్యూట్ చేయడానికి వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఇది మేము ఇమీడియట్గా మేము డిజైన్స్ ఇచ్చేస్తాము. ఇచ్చేసిన వెంటనే ఇమీడియట్గా స్టార్ట్ అవుతాం. వాళ్ళంటే వాళ్ళ టెండర్ ప్రక్రియ ఇదంతా ఉంటుంది కదా, అవన్నీ చేసుకొని దాని ప్రకారం టెండర్స్ ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ప్లంజ్ పూల్ ఫామ్ అయింది కదా, ప్లంజ్ పూల్ మన డ్యామ్ ఫౌండేషన్ వైపు పోకుండా టెంపరీ ప్రొటెక్షన్ వర్క్ కింద సిలిండర్స్ వేశారు. ఆ సిలిండర్స్లో కొన్ని ఏమైనాయంటే మనకు ఒక 12 దాకా డ్యామేజ్ అవ్వడం జరిగింది, కొన్ని ఇంకా పార్షల్ డ్యామేజ్ అయినాయి. సో వాటిని ఏంటంటే మన డ్యామ్ సేఫ్టీ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని సజెషన్స్ చేశారు. ఆ సజెషన్స్ ప్రకారము అవి టెంపరీ ప్రొటెక్షన్ అనమాట. ఒరిజినల్గా ప్లంజ్ పూల్ ఏం చేయాలనే దానికి కొన్ని స్టడీస్ చేయమన్నారు. సెంట్రల్ CWPRS Pune వాళ్ళు ఏమేమి స్టడీస్ చేస్తారో చేసి ఫైనల్గా దాన్ని ఏ విధంగా మనం రెక్టిఫై చేయాలని సంబంధించి వాళ్ళు మనకు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం రెక్టిఫై చేస్తాము. ఈ లోపల ఏంటంటే మనకు డ్యామ్కు ఫౌండేషన్స్కు వైపుకు ఈ ప్లంజ్ పూల్ ఎఫెక్ట్ పోకుండా సిలిండర్స్ ఇదివరకు ఫామ్ చేశారు, అవి కొన్ని డ్యామేజ్ అయినాయి ఓవర్ ఏ పీరియడ్. కాబట్టి వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి కింద కొద్దిగా ఏమవుతుందంటే అవి కాంక్రీట్ బేస్ కొంచెం కవర్ అయిపోయింది, దానికి కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడానికి ఏ విధంగా కావాలనే దానికి, సో ఏ లెవెల్ వరకు ఇప్పుడు అవి కవర్ అయింది అనే దానికి అండర్ వాటర్ ఫోటోగ్రఫీ అవి చేయించాలా, అవి ఇమ్మీడియట్గా స్టడీ స్టార్ట్ చేస్తారు. చేసి మనకు ఏ లెవెల్ వరకు మనకు సిలిండర్స్ ఉన్నాయి, దాని కింద ఎంత కవర్ అయింది పొజిషన్ తెలిస్తే దాన్ని మనం ఏ విధంగా రీప్లేస్ చేయాలి కాంక్రీట్ అనేది దాని మీద సజెస్ట్ చేస్తాం.
తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పై అప్పు తెచ్చిన కేశినేని నాని బ్యాంకుకు లోన్ ఎగ్గొట్టారని అన్నారు. బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టి వాటిని షెల్ కంపెనీలకు మళ్లిస్తున్నారన్నారు. హోటల్ డైరెక్టర్లను మార్చేసి కూతుళ్ల పేరుతో ఆంధ్ర రెస్టారెంట్ను అదే హోటల్లో నడుపుతున్నారని, నాని ఆర్థిక నేరాలపై సిబిఐ, ఈడీలతో ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా అన్నారు.
కేశినేని నాని మాట్లాడుతున్నటువంటి తీరును మేము గమనిస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, దొంగతనం చేసి దొంగ దొంగ అరిసినట్టు, ఒక అవినీతి పరుడు నీతి వ్యాఖ్యలు చెప్పినట్లుగా మాకు కనపడతాము. ఒక అసూయతోటి, ఆక్రోశంతో వాళ్ళ కేశినేని చిన్ని ఏదైతే పార్లమెంటులో ప్రజాదరణను చూసి ఓరవలేక అద్భుతమైనటువంటి అభివృద్ధి పదంలో నడిపిస్తున్న దాన్ని చూడలేక ఏదో ఒక రకంగా గుడ్డగాల్చి పైనేస్తే, ఒక 100 అబద్ధాలు ఆడితే ఏదన్నా కనీసం 2 అబద్ధాలైనా నమ్మరా అనేటువంటి ఒక అపోహలో వాళ్ళ నాని బ్రతుకుతూ ఉన్నాడు. నేను సూటిగా నానిని అడుగుతూ ఉన్నాను, నీతో దగ్గరగా ఉన్నా నేను 25 ఏళ్ళు, నీ సంగతి అంతా నాకు తెలుసు. నువ్వు ఏ రోజుకు పిల్లికి భిక్షం పెట్టినోడు కాదు, ఒక అహంకారపూరితంగా నువ్వు వ్యవహరించిన తీరికి ఇవాళ నీ చుట్టుపక్కల ఎవరు లేరు, నీ స్నేహితులు లేరు, నీ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు లేరు, చివరికి మీ అమ్మ చెల్లి కూడా నీతో లేరు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఈ రకమైనటువంటి తప్పుడు అసత్య ఆరోపణలు చేస్తున్నావో వాళ్ళ ప్రజలు అసహించుకుంటున్నారు అనేటువంటి విషయం నువ్వు గుర్తుపెట్టు. ఇక నీ సంగతికి వస్తే నువ్వు ప్రజాస్వామ్యం గురించి, అవినీతి గురించి ఓ ఉపన్యాసాలు చెప్తున్నావు కదా ట్విట్టర్ల ద్వారాగా. ఇవాళ నువ్వు కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పైన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో నువ్వు ఎన్ని కోట్లు అప్పు తీసుకున్నావు? 42 కోట్లు అప్పు. దానికి ఒక్క రూపాయి కట్టకుండా అది ఎన్పిఐని నేపథ్యంలో దాని డైరెక్టర్లు మార్చేసి దాన్ని తిరిగి అన్న ఆంధ్ర క్యాంటీన్ అనేటువంటి ఒక పేరుని క్రియేట్ చేసి నువ్వు హోటల్ బాగా నడుస్తుంది, రెస్టారెంట్ బాగా నడుస్తూ ఉంది, డబ్బులు విపరీతంగా వస్తూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు నువ్వెందుకు బ్యాంకుకి కట్టట్లేదు? బ్యాంకులో నీ లోను ఎందుకు ఎన్పి అయింది?